నా బిడ్డ నాగేశ్వరి నా బిడ్డ ఎట్లా గుర్రాలు కావన్నా, ఏ రాజ్యాలు కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావన్నా, పైసా కావన్నా, పదార్థం కావన్నా, కోరుకున్న కోరిక బిడ్డ దేవత నీ కొంగు లోపల ఎట్లా?
అయ్యయ్యా రాజులారా, మరి ఆటాడిన దానికి పాట పాడిన దానికి ఏం కావాలి బిడ్డ? ఎండి కావన్నా బంగారం కావన్నా ఎక్కేది గుర్రాలు కావన్నా ఏడేడు రాజ్యాలు కావాలంటున్నావా? మరి లచ్చగారికి ఏమెరగా పిచ్చగారి పొద్దును. మరి ఎండి తీసుకుపోయి బంగారం తీసుకుపోయి నేనేం చేసుకోవాలి? నేను ఊరుకోనాడు పల్లె కోనాడుంటా, ఊరుకొమ్ము పోయినాడు తాటకమ్మల గుడిసేసుకుంటా. ఈ ఎండి బంగారం తీసుకుపోయి నేను గుడిసెలో పెట్టుకుంటే ఏ అర్ధరాత్రి దొంగలు కర్ణాలు వచ్చి నా బంగారం ఎత్తుకపోయి నన్ను కొట్టి పొడిచి పొరుగు కప్పి నా బంగారం ఎత్తుకొని పోతారు. ఈ ఎండి బంగారం నాకెందుకు నాయన?
అట్లా
నాది పెద్ద ఇంటికి అక్కడ అన్న చిన్న ఇంటికి కడుముతాడు అమ్మలి, నాకు ఒక కవ్వేసాలు నాయన.
ఓ బిడ్డ పెద్ద.